ఫిబ్రవరి నాటికి నలభై ఆరు వేల ఇళ్లకు కుళాయి కనెక్షన్లు అందించాలన్న జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు. జల్ జీవన్ మిషన్ ద్వారా జిల్లాలో మంజూరైన తొంభై నాలుగు వేల ఐదు వందల పన్నెండు కుళాయి కనెక్షన్లకు గాను ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి నలభై ఆరు వేల మూడు వందల పదహారు ఇళ్లకు కుళాయి కనెక్షన్లు అందించాలని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు అధికారులను ఆదేశించారు. బుధవారం మధ్యాహ్నం స్థానిక కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జిల్లా నీరు మరియు పారిశుద్ధ్య మిషన్ సమావేశాన్ని కలెక్టర్ అరుణ్ బాబు నిర్వహించారు. రానున్న ఎండాకాలంలో వర్షాభావ పరిస్థితులను ఎదుర్కొనేందుకు మూడు పాయింట్ ఎనభై ఏడు కోట్ల ప్రణాళికను ఆమోదించారు. ఈ మొత్తాన్ని బోరుబావుల పునరుద్ధరణ, పశువుల రక్షణ వంటి కార్యక్రమాలకు వినియోగించాలన్నారు. టాయిలెట్ ఫర్ డిగ్నిటీ పోస్టర్ను జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు. జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ పది మానవ హక్కుల దినోత్సవం వరకు పరిశుభ్ర శౌచాలయాల ఆవశ్యకత తెలియజేస్తూ కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. జిల్లాలో విశిష్ట సేవలు అందించిన నలుగురు క్లాప్ మిత్రులకు సన్మానం చేశారు.
Bharathavanitha T V.